ఈరోజు ముత్యాల సునీల్ కుమార్ రెడ్డి పవిత్రమైనటువంటి దేవస్థానం అక్కడ అభివృద్ధి ఎట్లా జరిగిందని ప్రజలు చెప్పుకుంటూ ఉన్నారు. ఈరోజు జాతరకు వచ్చే ప్రజలందరూ అక్కడ వెళ్ళే టెంపుల్ ఏ విధంగా మారిపోయింది, ఆ రోడ్లు ఎట్లయినాయి, అక్కడ ఉన్న వాతావరణం ఎట్లా మారింది అని చెప్పేసి ప్రజలంతా చెప్పుకుంటున్నారు. నిన్న ఒక రెండు రోజులుగా పోతారు అక్కడికి ప్రతి సంవత్సరం లింబా జాతర వచ్చినప్పుడు. వాళ్ళు వెళ్తా వాళ్ళు చెప్పుకుంటూ ఉంటే ఈయనకు నిద్ర పట్టలేదు. రాత్రి వచ్చి కార్యకర్తలు అందరూ చెప్పారు, అన్న ప్రశాంత్ రెడ్డి గారి గురించి మాట్లాడుతున్నారు, ప్రశాంత్ రెడ్డి గారి గురించి మాట్లాడుతున్నారు, అభివృద్ధి బాగా జరిగింది, రోడ్లు బాగా జరిగినాయి, సెంట్రల్ లైటింగ్ అయింది, ఇంతకుముందు బురదాలలో పోతుండే మేము అక్కడ టెంపుల్కి పడుకుంటే దోమలు వస్తుండే అవి వస్తుండే అని చెప్ చెప్పిర్రు. అటువంటి నిద్ర పట్టలేను సునీల్ రెడ్డి. ఇక పొద్దున ఒక ఒక కార్యక్రమం పెట్టుకున్నాడు. ఒకప్పుడు ఇదే బాండ్ పేపర్, బాండ్ పేపర్ అరవింద్ అంటారు, ఎవరైనా గుర్తుపడతారు బాండ్ పేపర్ అరవింద్ అంటే. ఇంకొక సునీల్ రెడ్డి వచ్చింది, బాండ్ పేపర్ సునీల్ రెడ్డి అని కొత్త నాటకం పెట్టిండు. వాళ్ళ గ్యారెంటీలకు వాళ్ళ గ్యారెంటీలకు వాళ్ళకే నమ్మకం లేదు. గత ముప్పై రోజులుగా ప్రచారం జరుగుతూ ఉన్నది. ఈయన పోతున్నాడు గ్రామాలకు, ప్రచారానికి వెళ్తూ ఉన్నాడు. ప్రతి ప్రచారంలో చెప్పచ్చు, మేము ఆరు గ్యారెంటీలు ఇస్తున్నాం. ఈ ప్రభుత్వం ఏదైతే ఎలక్షన్ కమిషన్ ముప్పై రోజులు టైం ఇచ్చింది, మీరు చేసే అభివృద్ధి పనులు చెప్పుకోర్రి, లేకుంటే మీ ప్రచారంలో మీరు మేనిఫెస్టోలు చెప్పుకోర్రి అని చెప్తూ ఉంటారు. గత ఎలక్షన్లు అట్లా జరిగినాయి. ప్రతి సంవత్సరం ప్రతిసారి ఐదు సంవత్సరాలు జరిగే ఎలక్షన్లలో కూడా అదే చెప్పుకుంటారు, మేనిఫెస్టో ప్రకటించుకుంటారు, అధిష్టానం మేనిఫెస్టో ప్రకటిస్తుంది, అది చెప్పుకుంటారు. గత చరిత్రలు చూసుకుంటే ఈయన కొత్త చరిత్ర చేస్తున్నాడు. ఆ బాండ్ పేపర్ తీసుకపోయాట లింబాద్రి గుట్ట దగ్గర పోయి నేను నీకు బాండ్ పేపర్ రాసిస్తున్నా. ఏం బాండ్ పేపర్ అది? మేనిఫెస్టో. ఎవరికి రాసిస్తున్నావు సునీల్ రెడ్డి? ఎవరికి రాసిస్తున్నావు బాండ్ పేపర్? బాండ్ పేపర్ రాసిస్తా అని చెప్తా ఉన్నావు పోయి అక్కడ. నీ మేనిఫెస్టో మీద నీకే నమ్మకం లేదు. మీ రేవంత్ రెడ్డిని తీసుకొచ్చి మా గుట్ట మా గుట్ట దగ్గర వచ్చి చెప్పించేది ఉండే, మేనిఫెస్టో ప్రకటించేది ఉండే. అంటే నీకు మేనిఫెస్టో మీద ప్రజలకు నమ్మకం లేదు, ప్రజలు నమ్ముతలేరు. నేను గుట్ట దగ్గరికి పోతే నమ్ముతారు, లింబాద్రి గుట్ట దగ్గర పోయినా మేనిఫెస్టో ప్రకట చేస్తా అంటున్నావు. నువ్వు ఎమ్మెల్యే గెలవనే గెలవవు, ఎందుకో దేవుడిని అడ్డం పెట్టుకొని రాజకీయం చేస్తూ? అంటే గత గతంలో ప్రజలు చూస్తూ ఉన్నారు, ఈ అభివృద్ధి జరుగుతూ ఉన్నది, నెల రోజుల్లో చెప్పుకుంటున్నారు, ప్రశాంత్ రెడ్డి గారు గెలుస్తున్నారు, మంచి వాతావరణం వచ్చింది, ప్రజల్లో పోతే తనకు భారీగా స్వాగతాలు పలుకుతున్నారు. గ్రామాలలో సర్పంచులు, ఎంపీటీసీలు, ప్రజలు, ఊరి ఊరి పెద్ద మనుషులు ఘనంగా స్వాగతాలు పలుకుతున్నారు. ఈయనకు నిద్ర పట్టలేదు, ఏం చేయాలా? కొత్త నాటకం పెడతా, ఈ బాండ్ పేపర్ నాటకం తీసుకున్నాడు. అంటే గత ముప్పై రోజుల ముందే ప్రకటించవచ్చు కదా, నువ్వు ఇదే బాండ్ పేపర్ పోయి గుట్ట దగ్గర పోయి చెప్పచ్చు కదా, ఎందుకు చెప్పలేవు? అంటే ప్రశాంత్ రెడ్డి గెలుస్తున్నాడు అనే ఒక మెసేజ్ వెళ్ళిపోయింది పబ్లిక్లో, దాన్ని ఎట్లా ఎట్లా డైవర్ట్ చేయాలా అని నీ ఆలోచనతో నువ్వు వినవు. కానీ నిజంగా నీకు చెప్పాలంటే నువ్వు ఒక ఎమ్మెల్యే అభ్యర్థి, గతంలో ఐదు పార్టీలు మారినావు, ఒక్కటి కాదు, ఒక నాయకుడు ప్రజలకు సేవ చేయాలనుకుంటే ఒక పార్టీలో ఉంటారు, ఒక పార్టీని నమ్ముకుంటారు, ఒక ప్రజలతో అందుబాటులో ఉంటారు. అవన్నీ ఏం లేవు. నువ్వు బస్సుల దందా చేస్తావు, నీ బస్సుల దందాలేమో అందరికీ తెలుసు. ఒక ఇరవై ముప్పై బస్సులు, వంద బస్సులు, రెండు వందల బస్సులు పెట్టుకున్నావు. ఇలా ఒక ఇల్లు కట్టుకున్నావు, పెద్ద పెద్ద ఇల్లు కట్టుకున్నావు మోర్తాడ్లో. అంటే నీ చేసే దందాలన్నీ తెలుసు, నువ్వు చేసే కార్యక్రమాలు తెలుసు. ఎప్పుడు రావు, ఎప్పుడో ఒకరు నెల రోజులకు వస్తావు, తిరుగుతావు, పోతావు, వెళ్ళిపోతావు. అంటే ప్రజలు ఇక్కడ ప్రజలు ఎప్పుడే కానీ గత నాలుగు నాలుగు పర్యాయాలు సురేష్ రెడ్డి గారిని గెలిపించారు, అభివృద్ధి చేస్తే గెలిపించారు ఈ బాల్కొండ నియోజకవర్గ ప్రజలు. ఇప్పుడు అదే అంతకన్నా ఎక్కువ ప్రశాంత్ రెడ్డి గారు చేసారు అభివృద్ధి. ప్రజలు అటే మొగ్గు చూపుతారు. ఈ బాల్కొండ నియోజక ప్రజలు దేవుళ్ళు, అభివృద్ధి చేసే వాళ్ళని నమ్ముతారు. ఇక్కడ చదువుకున్న వాళ్ళు ఉన్నారు, రైతులు ఉన్నారు, చాలామంది ఉన్నారు. వాళ్ళందరూ కూడా అభివృద్ధి ఎవరు చేస్తారో వారికి కోరుకుంటారు, వారినే గెలిపిస్తారు. ఈరోజు అభివృద్ధి ప్రశాంత్ రెడ్డి గారు చేసారు. మీరు ఎక్కడ చూడండి, గత పది సంవత్సరాలు వెనకకి వెళ్ళండి, వెనకకి వెళ్తే ఎట్లా ఉండే అభివృద్ధి, ఇప్పుడు ఎట్లయింది అభివృద్ధి? ప్రజలంతా చెప్పుకుంటున్నారు. రాష్ట్రంలోనే మా నాయకుడిని చెప్పుకుంటారు, మా నాయకుడి గురించి చెప్పుకుంటున్నారు. సునీల్ రెడ్డి నువ్వు ఇది కాదు కానీ నువ్వు వెళ్ళి దేవుడి దగ్గర వెళ్ళి అంటే నీకు ఓడిపోతావని తెలుసు, నీకు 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 వచ్చింది ఆ అనుమానం వచ్చింది, ఓడిపోతావని తెలుసు, ఏం చేయాలని నీకు అర్థమవుతలేదు. ఈరోజు రాములమ్మని తీసుకొచ్చినావు, ఒక గంట సేపు మహిళల్ని తీసుకొచ్చినావు, ఏం తీసుకొచ్చినావు, ఏదో స్పీచ్ ఇప్పించినావు, వెళ్ళినావు. వాళ్ళ ప్రజలలో పోతే ఎవరన్నా కానీ సిగ్గు మానం ఎప్పుడైనా సరే ఈ బాండ్ పేపర్ ఏమైనా ఇస్తారా? ఎక్కడైనా చరిత్రలో చూసినామా బాండ్ పేపర్లు ఇచ్చిన నాయకుడు? ఒకసారి అరవింద్ చేసిండు, ఆయన చేసిర్రు, ప్రజలు బుద్ధి చెప్పిర్రు. ఇప్పుడు ఆయన వెళ్ళిపోయిండు, ఎక్కడికో వెళ్ళిపోయిండు, ఇక్కడ ప్రజల దగ్గర లేడు. నువ్వు వచ్చినావు కొత్త నాటకం పెట్టుకున్నావు. సరే, నీ చరిత్ర నేను చెప్తా, ఇలా ప్రజలకు తెలియాల. ఎందుకంటే నేను చెప్పొద్దు అనుకున్నా, గతంలో కూడా చెప్పినా, ఇప్పుడు కూడా చెప్తా ఉన్నా. ఎందుకంటే నువ్వు ఒక ప్రజాప్రతినిధి అయితే అనుకున్నవారు ఇటువంటి బాండ్ పేపర్లు ఎవరు ఇయ్యరు, ఎవరు కూడా ఇవ్వరు బాండ్ పేపర్లు. నీ నీ చరిత్ర చెప్తాను నేను. నీ దగ్గర పనిచేస్తారు ఒక వంద రెండు వందల మంది లేబర్లు పనిచేస్తారు, డ్రైవర్లు కావచ్చు, కిన్నర్లు కావచ్చు, పనిచేస్తారు. నువ్వు వాళ్ళు ఎవరైనా చనిపోతే ఎవరైనా చనిపోతే వీళ్ళ జీతం అంతా వాళ్ళకి ఇస్తారు. యాక్సిడెంట్లు చనిపోతే, లేక ఎక్కడన్నా చనిపోతే వీళ్ళ డబ్బులన్నీ వాళ్ళకి ఇస్తారు. వాళ్ళ జీతం, నెల జీతం వచ్చే జీతం. సునీల్ రెడ్డి గారు ఏం చేసారు, వాళ్ళ డబ్బులు తీసుకున్నాడు, ఇచ్చేస్తా అన్నాడు. ఇచ్చేసి ఒక ఆరు నెలల ఏడు నెలల దాకా డబ్బులు ఇవ్వలేడు. నేను ప్రెస్ మీట్ పెడితే తెల్లారి పోయి డబ్బులు ఇచ్చి వచ్చినాం. నేను మూడు ప్రెస్ మీట్ పెట్టినా, వాళ్ళు నన్ను సంప్రదించిర్రు, అన్న మాకు డబ్బులు వస్తలేవన్నా, సునీల్ రెడ్డి గారు మోసం చేస్తుర్రన్న, మాకు డబ్బులు వస్తలేవంటే, అంటే నేను ఈరోజు నేను చెప్తే నమ్మరు పబ్లిక్ కూడా, వీడు ఏదో చెప్తున్నారు. వాస్తవంగా వాళ్ళు నాకు పంపించిన మెసేజ్లు ఉంది, మెసేజ్ కూడా ఉంది. వాళ్ళు ఏం ఆయన ఫోన్ మాట్లాడారు సునీల్ రెడ్డి గారితో. సునీల్ రెడ్డి మాట్లాడినప్పుడు ఫోన్లో వాళ్ళు చెప్తా ఉన్నారు, మీకు ఖచ్చితంగా క్లారిటీ చేపిస్తున్నా, అది మీరు వినండి.
నమస్తే.
నమస్తే.
సార్ మేము మెట్టు నుంచి మాట్లాడుతున్నాం సార్. సాలమూరు రాజు క్లీనర్.
అవును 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 ఇంకొక ఒక వన్ వీక్ లో చేసేస్తాం. వన్ వీక్ అయిపోతుంది.
ఇప్పుడు పదిహేను రోజులు సార్.
అయిపోయింది అయిపోయింది.
ఇన్ని రోజులు నేను
అయితే వన్ వీక్ లో అయిపోతుంది. ఫోన్ చేయండి వన్ వీక్.
సార్, మీరు అనుకుంటే మీకు ఒక లెక్క కాదు.
లే అట్లా అట్లా కాదు, పెద్ద సీన్ వేరున్నది చేసేది. అంటే చెక్ రాసి రెడీ పెట్టేసి నాకు కావాలంటే చెక్ తీసుకోపోతే ఎప్పుడు
చెక్కు రాసి నాకు మేడం ఎక్సీ మేడం నాకు వాట్సాప్ కూడా చేసింది చూపే.
ఆ చెక్ రాసి రెడీ పెట్టినా కొంచెం ఫండ్ వచ్చేది రాలే.
రెండు రోజులు సార్ చెక్కు రాసి కూడా.
అలాగే అవును అవును ఒక జనవరికి వచ్చేది ఉండే ఫండ్ లేట్ అయింది. ఒక వారం రోజులు వస్తే ఇచ్చేది.
ఇలా ఇరవై ఆరు
ఫిఫ్త్ ఫోన్ చేయలే, ఫిఫ్త్ ఫోన్ చేయి. ఇంకా ఇంకా నీకు లేట్ ఫిఫ్త్ ఫోన్ చేయకుండా ఉంటుంది, అయిపోతుంది ట్రాన్సాక్షన్.
ఏప్రిల్ ఫిఫ్త్ ఫోన్ చేయాలా?
ఫోన్ చేయి.
మంచిది సార్.
ఇలా ఎవరైనా చనిపోతే, ఒక డ్రైవర్ చనిపోతే ఆయన డబ్బులను వాడుకుంటాం. వాళ్ళ కుటుంబం పరిస్థితి రోడ్డు మీదకి వచ్చింది. వాళ్ళు వచ్చి నన్ను సంప్రదిస్తే నేను అక్కడ ప్రెస్ మీట్ పెట్టినా మూడుసార్లు. తెల్లారితో డబ్బులు ఇచ్చేసినాం. డబ్బులు ఇచ్చి అక్కడికి వెళ్ళి నాకు ఫోన్ చేయించినాం, మాకు డబ్బులు ముట్టినాయి, ఎవరు మీరు ప్రెస్ మీట్ పెట్ట అవసరం లేదు, ఏం పెట్ట అవసరం లేదు, మాకు డబ్బులు ముట్టినాయి అన్నావు. అంటే నేను ప్రెస్ మీట్ పెడితే మా ప్రశాంత్ రెడ్డి గారి అనుచరులో మేము ప్రెస్ మీట్ పెడితే వారికి న్యాయం జరిగింది. నువ్వు గటువంటి నాయకుడివి, నువ్వు గటువంటి ప్రజలకు వచ్చి రేపు న్యాయం ఏం న్యాయం చేస్తావు? నీ సొంత నీ పనోడికే న్యాయం చేయనోడు ఈరోజు మా నియోజకవర్గ ప్రజలకు ఏం న్యాయం చేస్తావు? ఏం సమాధానం చెప్తావు? మా నాయకుడు మా ప్రశాంత్ రెడ్డి గారు అభివృద్ధి చూపిస్తూ ఉన్నాడు, అభివృద్ధి జరుగుతూ ఉంది, కళ్ళకు గద్దినట్టుగా అనిపిస్తూ ఉన్నది. మేము మీ లెక్క వాగ్దానాలు ఇవ్వలే. ఎలక్షన్ల ముందు మా నాయకుడు వచ్చి వాగ్దానం ఇవ్వలే, పని చేసి చూపించిండు, అభివృద్ధి చూపిస్తాడు. ప్రజలందరూ ఇష్టపడతా ఉన్నారు, ప్రశాంత్ రెడ్డి గారిని కోరుకుంటున్నారు. ఈ బాల్కొండ నియోజక ప్రజలందరూ ప్రశాంత్ రెడ్డి గారిని కోరుకుంటున్నారు. అటువంటిది పోయి నువ్వు పోయి బాండ్ పేపర్లు ఇచ్చి ఏదో చేస్తా అంటే ఎవరు నమ్మేటట్లేరు. నువ్వు ఓడిపోతావని తెలిసిపోయింది నీకు. ఏం చేయాలా? నువ్వు ఒకవేళ గెలుస్తా అనుకున్నావాడు ఈ ముప్పై రోజుల ముందే ప్రకటించాలా? ఈ లింబాద్రి గుట్ట పోవాలా, లేకుంటే తిరుపతికి నడుచుకుంటూ పోవాలా, లేకుంటే నువ్వు ఎక్కడికైనా పోయి ఖచ్చితంగా నువ్వు చేస్తానో నీ మేనిఫెస్టో మీద నీ అధిష్టానం మీద నీకే నమ్మకం లేదు. అంటే నువ్వు రేపు ఈ పార్టీలో ఉంటావు నీకు గ్యారంటీ లేదు, రేపు ఇంకో పార్టీ పోతావు, బీజేపీ వాళ్ళతో ఫోన్లలో మాట్లాడతావు, మీ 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 అమ్మ గెలవదు ఇట్లా నాకే ఓట్లు అయినట్టు బీజేపీ వాళ్ళతో మాట్లాడతావు. మా దగ్గర లేవా వాయిస్ రికార్డు? అంటే ఆ లుచ్చ రాజకీయం మేము చేయం. మా నాయకుడు ప్రజలలో ఉన్నాడు, ప్రజలలో ఉంటాడు, గెలుస్తాడు. ఇప్పటికైనా ఇటువంటి ఇటువంటి రాజకీయం మానుకో, నీతోని కాదు. ఈ ప్రజలు మా బాల్కొండ యొక్క ప్రజలు ఎప్పటికప్పుడు బాండ్ పేపర్లు ఇవ్వలేరు. అరవింద్ చేసిండు, అరవింద్కు రేపు జరుగుతుంది అని అలాగే ఏం ఏ విధంగా సమాధానం చెప్తారు, రేపు నీకు కూడా చెప్తారు. గుర్తుంచుకో సునీల్ రెడ్డి, ఇటువంటి బంద్ చేసుకో. పవిత్రమైన దేవస్థానంలో పోయి నువ్వు చేసుకున్నాడు కరెక్ట్ కాదు. నీకు రేపు నీకు నీ నీ కుటుంబానికి తగులుతుంది, నీ నీకు అందరికీ తగులుతుంది, నీ మిత్రులుగా. అటువంటి పనులు చేయొద్దు, ఎవరు కూడా చేయొద్దు. మనం కోరుకుంటాం, మంచి కోరుకుంటాం, మన మిత్రులైనా చెప్తాం. మనం దేవుళ్ళతో ఆటలు ఆడద్దు, ఎవరి వల్ల సాధ్యం కాదు. అధిష్టానమే ఒప్పుకోను మేనిఫెస్టో నీ నమ్మకం లేనప్పుడు నువ్వేం అభివృద్ధి చేస్తావు? రేపు నువ్వు ఈ పార్టీలో ఉంటావో తెలియదు, ఐదు పార్టీలు మారినావు ఇప్పటిదాకా, రేపు ఏ పార్టీలో ఉంటావు? ప్రజలు గమనించరా? ప్రజలకు తెలుసు కదా.
ఇప్పటికైనా మానుకునేటువంటి రాజకీయ మానుడు బంద్ చేసుకోవాలి. ఈ నియోజకవర్గంతో బాల్కొండ ప్రజలంతా ప్రశాంత్ రెడ్డి గారు ప్రశాంత్ రెడ్డి గారితోనే ఉంటారు. ఈరోజు నువ్వు బాండ్ పేపర్ రాసిచ్చినావు పోయి పవిత్రమైన దేవస్థానంలో నేను ఆరు గ్యారంటీలకు నేను రాసిస్తున్నా, ఆరు గ్యారంటీలు నేను ఇస్తా అని చెప్పేసి ఆరు గ్యారంటీలు ఇచ్చినావు. నువ్వు ఒక కాన్స్టిట్యున్సీకి రాష్ట్రం మొత్తం ఇవ్వాలి గ్యారంటీలు. నువ్వు ఒక్కడు రాసిస్తే బాండ్ పేపర్ చెల్లదు కూడా చెల్లదు. మరి ఇదే గ్యారంటీను నేను పార్టీలో ఉంటా, ఇదే కాంగ్రెస్ పార్టీలో ఉంటా, ఇదే నాయకత్వం నేను ఉంటా, ఈ పార్టీలో ఉంటా అని రాసిచ్చేది ఉండే బాండ్ పేపర్. దానితో కాదు, నీ నీ వల్ల కాదు. నిజంగా దేవుడి మీద ప్రమాణం చేసి నేను ఓడిపోయినా గెలిచిన ఇదే పార్టీలో ఉంటాను రాసి అది రాసేయలేవు. అది కాదు. ఇక్కడ ప్రజలు, ఇక్కడ బాల్కొండ ప్రజలు మొన్న ఆశ మన మొన్న మా సీఎం గారు వచ్చారు వేల్పూర్. వేల్పూర్ వచ్చినప్పుడు చెప్పారు, మీ ప్రశాంత్ రెడ్డి గెలుస్తూ ఉన్నాడు, బాగా మెజార్టీ, ప్రజల్ని చూస్తే నాకు అర్థమైపోయింది, హెలికాప్టర్లో చూసినా నాకు అర్థమైపోయింది నాకు, మళ్ళీ మీ ప్రశాంత్ రెడ్డి గెలుస్తాడు, ఉన్నతమైన పదవిలో ఉంటాడు, రేపు మళ్ళీ మంత్రిగా ఉంటాడు అని చెప్పేసి చెప్పిండు. ఇక అంతకంటే మా ప్రజలు చాలా సంతోషపడ్డారు ఆ రోజు. ఎందుకంటే మళ్ళీ అభివృద్ధి చెందుతుంది, మళ్ళీ నియోజకవర్గం పచ్చగా ఉంటుంది, మిషన్ భగీరథ చైర్మన్ చేసిండు, మంత్రి చేసిండు, రేపు మళ్ళీ మంత్రి అయితే ముందే ప్రకటించిండు. అటువంటప్పుడు మా ప్రజలు ఎందుకు నీకు మా ప్రశాంత్ రెడ్డి కోట్లేరు, నువ్వు ఎందుకు ఈ బాండ్ పేపర్ డ్రామాలు ఆడుతున్నావు? ఇప్పటికైనా బంద్ చేసుకో. ప్రజలకు నేనేం పని చేస్తా, గీ అభివృద్ధి చేస్తా, నేను గీ డ్యామ్ కట్టిస్తా, గీ ప్రాజెక్ట్ కట్టిస్తా, లేకుంటే ఈ చెక్ డ్యామ్ కట్టిస్తా, గీ రోడ్లు వేస్తా, ఇటువంటి కార్యక్రమాలు చేస్తా అని చెప్పాలా. అది చేత కాదు. నేను ఎవరు నమ్మరు, ఏ పార్టీ ఉంటో తెలియదు, ఎట్లా నమ్ముతారు నేను? అందుకే ఇది ఒక బాండ్ పేపర్, ఒక డ్రామా. ఈ డ్రామా మానుకో, ఇప్పటికే ఇంకా మానుకో. నువ్వు సునీల్ రెడ్డి గారు, మీకు సునీల్ రెడ్డి గారు అనేది నాకు కూడా సిగ్గు అనిపిస్తుంది. గత ఇరవై ఏళ్ళ సంది రాజకీయాలు ఉంటున్నాం మేము. ఈ బాండ్ పేపర్లు ఇవ్వలే. కొత్తగా అరవింద్ చేసినాడు, అరవింద్ పరిస్థితి ఏమైనా అందరూ తెలుసు. ఇలా నువ్వు ఒకటి తీసుకొచ్చుకున్నావు, ప్రజలు నమ్మరు. ఇది ప్రశాంత్ రెడ్డి గారితోనే ఉంటారు, ప్రశాంత్ రెడ్డి గారితోనే గె ప్రశాంత్ రెడ్డి గారే గెలుస్తారు. రేపు మళ్ళీ మా మంత్రి అవుతాడు మా ప్రశాంత్ రెడ్డి. ఇదే ఆదివారం రోజు మళ్ళీ మేము పండుగలు చేసుకుంటాం, మీరు అందరూ చూస్తారు, గుర్తుంచుకో సునీల్ రెడ్డి. ఎట్లుంటుందంటే ఈయనకు సమాధి పడతలేదు. ఈ నియోజకవర్గంలో జరుగుతున్న అభివృద్ధిని చూసి ప్రజలంతా స్వాగతాలు పలుకుతూ ఉంటే నాకు నిద్ర పడతలేదు సునీల్ రెడ్డికి. మొన్న ఒకటి కరెంట్ కర్ణాటక వెళ్ళి ఒక ఎమ్మెల్యేని తోలుకొచ్చుకున్నాడు. ఒక ఎమ్మెల్యేని తోలుకొచ్చి ఆడు రెండు రోజులు వండబెట్టుకొని వాడు మాట్లాడతాడు ప్రదీప్ ఈశ్వర్ గారు. కర్ణాటకలో ఒక ఎమ్మెల్యే మా మంత్రి గారిని తోలుకపోతాడట, ఆడికి ఫ్లైట్ తెప్పిస్తాడటాడు, ఫ్లైట్లో తీసుకపోతాడట. వాడు వాడి వాడి కర్ణాటకలో వాడు మన యడియూరప్ప ప్రెస్ మీట్ పెట్టిండు, తెల్లారితేనే పెట్టిండు, ఈ ఆరు గ్యారంటీలు ఏం పనిచేస్తలేవు, వేస్ట్, ప్రజల్ని మోసగించి ఇక్కడ ప్రభుత్వం ఏర్పడ్డది, ఈ వేస్ట్ ప్రభుత్వం, కర్ణాటక ప్రభుత్వం, కాంగ్రెస్ ప్రభుత్వం చూతగుమాంచింది, పబ్లిక్ని మోసం చేసింది అని చెప్పేసి చెప్పిండు. వాడికి సిగ్గు లేకుండా ఇక్కడ దోలుకొచ్చుకుని ఆ ప్రదీప్ ఈశ్వర్ గాడికి వాడిని వాడు వాడు ఏం మాట్లాడుతుండో వాడికే తెలియదు. వాడు ఒక ఎమ్మెల్యే కాదు, వాడు ఎమ్మెల్యే లెక్క మాట్లాడే పద్ధతి లేదు వాడికి. ఆడు పోయి చౌరస్తాలో కూర్చుండి మంత్రి గారు రండి మీరు, నేను దోలుకపోతా, ఫ్లైట్ తెప్పిస్తా. అరే బాపు, నువ్వు అటువంటి మాటలు మాట్లాడు మానేసుకో, తెలంగాణలో అవన్నీ నడై.
ఈ తెలంగాణ ఎన్ని ఉద్యమాలు చేసి తెలంగాణ తెచ్చుకున్నాం మా కేసీఆర్. ఇక్కడ ఎవరు ఈ చప్పుళ్ళకు కూడా భయపడాడు. ప్రదీప్ ఈశ్వర్ నువ్వు అక్కడనే చేసుకో, మేము ఎలక్షన్ బిజీలో ఉండుంటివి, లేకుంటే ఇవన్నీ ఏం డ్రామాలు నడాయి. అది పోయింది. ప్రదీప్ ఈశ్వర్ డ్రామా పనిచేయలేదు, కొత్త డ్రామా పెట్టిండు, ఈ బాండ్ పేపర్ డ్రామా. గుట్ట మీద పవిత్రమైన అందరూ ఈరోజు పవిత్రమైన గుట్ట దగ్గరికి చాలా సంవత్సరానికి ఒక రోజు జరుపుకునే జాతర అది. అక్కడ ఉన్నటువంటి తిరుపతికి పోయినట్లు అనిపిస్తూ ఉన్నది. ఆ లైట్లు, అక్కడ ఉండే వాతావరణము అంతా చాలామంది కొన్ని ఊర్లలోకి వెళ్ళి వస్తారు, చూస్తూ ఉన్నారు, చాలా సంతోషంగా ఉన్నారు. ఈ వీడికి మనసు రావట్లేదు, ఏం చేయాలా ఏం చేయాలి, ఎవరో ఒకరు ఐడియా ఇచ్చిర్రు. పోయిండు ప్రెస్ బాండ్ పేపర్ తయారు చేసుకున్నాడు. అరవింద్ గుర్తుకు వచ్చింది, లేకుంటే అరవింద్తో సంబంధాలు ఉన్నాయి కదా, పాత దోస్తే కదా అరవింద్, మళ్ళీ అదే పార్టీలోకి పోతాడు, లేకుంటే ఏదైనా చేస్తాడు. అటువంటి ఆయన నాలుగు పార్టీలు మారుస్తాడు, మళ్ళీ అదే పార్టీలోకి పోతాడు, లేకుంటే వేరే పార్టీలోకి పోతాడు. ఏ పార్టీ గ్యారంటీ ఉండదు. ఆయన అందుకే అరవింద్ చెప్పిండేమో కొత్త నాటకం ఆడాడు. అరే బాబు నేను బాండ్ పేపర్ పేరు చెప్పుకొని పోరా భయ్ అని అనుకున్నాడు. కానీ పబ్లిక్ నమ్మరు. ఒకసారి మోసం చేసిండు అరవింద్ బాండ్ పేపర్ తీసుకొని వచ్చి, కానీ ఇప్పుడు నమ్మరు పబ్లిక్. గుర్తుంచుకో, ఇప్పటికైనా ఇక్కడ బాల్కొండ ప్రజలంతా ప్రశాంత్ రెడ్డి గారితోనే ఉంటారు, అభివృద్ధిని కోరుకుంటారు. ఇక్కడ అభివృద్ధి జరుగుతున్నది, అట్లా ప్రజలకు న్యాయం జరుగుతున్నది. ఇక్కడ వాతావరణం చూడండి మీరు, ఇన్ని రోజులు తిరిగినావు కదా, ఎక్కడ విషయం నీకు లైట్లే స్వాగతం పలికినాయి సునీల్ రెడ్డికి, ఇక్కడ ఉన్నటువంటి అభివృద్ధి పథకాలే స్వాగతం పలికినాయి. ఏం మాట్లాడో తెలియదు నీకు పబ్లిక్ దొరికిపోతే, ఎవరిని స్వాగతాలు పలుకుతలేరు. ఇది గుర్తుంచుకో సునీల్ రెడ్డి, ఇవన్నీ డ్రామాలు బంద్ చేసుకో. నీ దుకాణం బంద్ చేసుకున్న మూడు రోజుల్లో నీ దుకాణం బంద్ అయిపోతుంది. మేము చూస్తాం, మా నాయకుడు గెలుస్తుండు, మళ్ళీ గెలుస్తాం, మళ్ళీ మంత్రి అవుతాడు. ఈ కేసీఆర్ ప్రభుత్వం మళ్ళీ ఏర్పడబోతుంది, మా మంత్రి గారు మంత్రి అవుతాడు మళ్ళీ.
ఈరోజు కార్తీక పౌర్ణమి రోజు మన బాల్కొండ కాన్స్టిట్యున్సీ నుంచి పోటీ చేస్తున్న ముత్యాల సునీల్ రెడ్డి ప్లస్ ముత్యాల సునీల్ కుమార్ అనే ఒక కాంగ్రెస్ నాయకుడు, ఈయన ఈరోజు పవిత్రమైన లింబాద్రి స్వామి టెంపుల్ దగ్గరికి వెళ్ళి ఒక బాండ్ పేపరు రాసిచ్చిండు. ఈ బాండ్ పేపర్లో ఆరు గ్యారంటీలను రాసిచ్చిండు. అరే బా సునీల్ రెడ్డి గారు, మీరు ఆరు గ్యారంటీలు మీకు నమ్మకం ఉందా ఇస్తామని? మీకు నమ్మకం ఉన్నప్పుడు బాండ్ పేపర్ అవసరం లేదు. ఈ బాండ్ పేపర్ ఇంతకుముందు మన బాల్ మన నిజామాబాద్గా ఎంపీ అరవింద్ గారు రాసిచ్చారు, ఇలానే మోసం చేశాడు. ఇదేంటంటే ఎన్నిసార్లు బాల్కొండ మా నిజం బాల్కొండ కాన్స్టిట్యున్సీలో ప్రజలని ఎంతవరకు మోసం చేస్తారు? ఈరోజు రైతు బంధు రైతు బంధు డబ్బులు బ్యాంక్ ఖాతాలో పడకుండా ఆపిచ్చిర్రు మీరా కాదా? పవిత్రమైన ఆ గుడి టెంపుల్ దగ్గరికి రేపు వస్తా, మీ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు, నువ్వు దాంట్లో నీ హస్తం ఉంది, మీరిద్దరు మీ పార్టీ మీరు కలిసి ఆ డబ్బులని రైతులకు వేయకుండా ఆపిచ్చిర్రు, నిజమా అబద్ధమా? అక్కడనే ప్రమాణం చేద్దాము, మీరు ఆపిచ్చిర్రని మేము అంటున్నాము.
ఖచ్చితంగా మీరు మీకు రైతుల పట్ల అభిమానము, ప్రేమ ఉంటే ఇలాంటి పనులు చేయవచ్చా? ఇది మోసం చేయడం కాదా? రైతులు బాగుపడితే కాంగ్రెస్ పార్టీ ఓర్వలేకపోతుంది. మీరు ఓర్వ సునీల్ రెడ్డి గారు కూడా బాల్కొండ కాన్స్టిట్యున్సీలో ప్రజలు బాగుంటే ఆయనకు నచ్చుతలేదు. నచ్చక ఇలాంటి తప్పుడు బాండ్ పేపర్ తీసుకొచ్చి దేవాలయాలని రాజకీయం కొరకు వాడుకోవడము మంచిది కాదు. ఆ పవిత్రమైన టెంపుల్కి మీరు ఆ టెంపుల్ దగ్గర రాజకీయం చేయడాన్ని మేము కరెక్ట్ కాదు. అది ఆ టెంపుల్ ఇది చాలా పవర్ఫుల్ టెంపుల్. మీకు సార్ ఖచ్చితంగా టెంపుల్లో మీకు ఇలాంటి తప్పుడు ప్రచారం చేసినందుకు పరిష్కారం ఖచ్చితంగా చూపెడతారు దేవుడు. అక్కడ పవర్ చాలా పవిత్రమైన దేవుడు మీకు చాలా గట్టి పనిష్మెంట్ ఇస్తాడు. త్వరలోనే ఐదు రోజు మళ్ళీ మీరు చేసింది తప్పుడు కాబట్టి వారం రోజులలో నీకు ఫలితం ఏర్పడుతుంది. ఆ ఫలితం నువ్వు ఖచ్చితంగా అనుభవించాల్సి ఉంటుంది. త్వరలోనే వారం రోజుల్లో ఆ పవర్ ఏందో లింబాద్రి స్వామి చూపెడతాడు, అనుభవిస్తూ ఒకటే వారం రోజుల్లో, ఎక్కువ టైమ్స్ లేదు. ఇలాంటి రాజకీయాల కొరకు పవిత్రమైన టెంపుల్ని వాడుకొని హిందువుల మనోభావాలు దెబ్బతీయకు, చాలా దురదృష్టకరం. ఒక రాజకీయం కొరకు పవిత్రమైన టెంపుల్ని ఖరాబ్ చేసి నువ్వు నువ్వు రాజకీయం కొరకు వాడుకోవడము ఇది కరెక్ట్ కాదు. ఇది చాలా బాధాకరమైన విషయము. ఇక నుండి ఇప్పటి నుండి బాల్కొండ ప్రజలు కళ్ళు తెరిచి ఉన్నారు. నీకు మరోసారి రెండు సార్లు గుణపాఠం చెప్పారు, ఇంక మూడోసారి సో నీకు గుణపాఠం చెప్పబోతుర్రు. త్వరలోనే అనుభవిస్తావు, తొందరగానే జాగ్రత్తగా ఉండు. మంచి నాయకుడివి, మంచి నాయకుడి మీద నిందలేయడము నీకు అలవాటైపోయింది. ఒక ధర్మోర విలేజ్కి వచ్చి కార్యకర్తలకు ఒక్కొక్క కార్యకర్తకు లక్ష రూపాయలు ఇచ్చిండని చెప్పినావు. ఇదే పవర్ గుడి దగ్గరకు వస్తాము మేము, నువ్వు సుధా రేపు రా, ఎప్పుడంటే అప్పుడు అక్కడ ప్రమాణం చేద్దాము. ఎవరెవరికి కార్యకర్తలకు ముప్పై మందికి ముప్పై లక్షలు ఇచ్చిండని చెప్పినావు కదా, రా అక్కడికి వస్తాము. నువ్వు ఎప్పుడు చెప్తే అక్కడ అప్పుడు వస్తాము టెంపుల్ దగ్గరికి. నువ్వు సిద్ధంగా ఉన్నావా? నువ్వు స్వీకరించు. మా ధర్మోరలో ముప్పై లక్షల కార్యకర్తలకు ఇచ్చినట్లయితే మేము వచ్చి ముప్పై మంది వస్తాము, నువ్వు వస్తావా? ఇలాంటి దిగజీడు దిగజారుడు రాజకీయాలు మానుకో. ఒక హుందా రాజకీయం చెయ్యు, హుందాగా మాట్లాడు. ఇలా రెండుసార్లు ఇలాంటి మాటలు మాట్లాడితేనే నిన్ను తిరస్కరించారు. తల్లిదండ్రులు పెట్టిన పేరే మార్చుకొని రాజకీయం చేయడానికి సిద్ధమైపోయినావు. ఇంత దిగజారు రాజకీయమా? తల్లిదండ్రులు పెట్టిన పేరే నువ్వు మార్చుకున్నావు. రేపు మా ప్రజలు మోసం చేయవని ఏం గ్యారంటీ ఉంది? ఇలాంటి తప్పుడు ఆరోపణలు మా తగ్గించు, మానుకో. ప్రజలకెళ్ళు. నువ్వు మంచి నాయకుడు అయితే ప్రజలకు ఆదరిస్తారు. ఇలాంటి తప్పుడు ప్రచారము రెండుసార్లు చేసినావు, తిరస్కరించిండ్రు, ఇప్పుడు కూడా తిరస్కరిస్తారు. జై.
మొన్న మా కాంగ్రెస్ పార్టీ మా నీలమ్మకు టికెట్ ఇవ్వలేడని ధర్మోర గ్రామంకి వచ్చినప్పుడు మా ముదిరాజ్ బిడ్డ అడిగిండు. అడిగిన దానికి కార్యకర్తలతోటి దాడి చేపించిండు. ఈ ఒక కార్యకర్త మీద నువ్వు దాడి ప్రశ్నించినందుకే నువ్వు దాడి చేపించినావు. రేపు నువ్వు నువ్వు ముందడికి వస్తా అంటున్నావు. రేపు నువ్వు ఒకవేళ నీకు ఓటేసి ప్రజలు ఇస్తే నువ్వు ఇంకెన్ని అరాచకాలు చేస్తావు, ఇంకెన్ని గుండాయిజం చేయదందుకు దిగుతావు. మా అమాయకుడి మీద దాడి చేపించినావు, ఇది ముదిరాజులని అవమానించినావు. బిడ్డ బాల్కొండ కాన్స్టిట్యున్సీలో ముదిరాజులము ఇప్పుడు నీకు నీకు గట్టిగా నీకు నీకు పనిష్మెంట్ చెప్పబోతున్నాము. చాలా జాగ్రత్తగా ఉండు. అనవసరంగా అమాయకుడి మీద దాడి చేపించినావు, దానికి ఫలితం అనుభవిస్తావు వారం రోజులలోనే. అంతా మాకు రగులుతుంది. నీకు ఎప్పుడు ఓటింగ్ వస్తుంది, ఆ ఓటింగ్లో నీకు మా మా జాతి మీద నువ్వు దాడి చేయించిన దానికి దానికి ఏందో మేము చూపెడతాము త్వరలోనే.